హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు ఈరోజు చూడబోయేది చేప గుడ్లు ఫ్రై తయారీ విధానం ఎలానో చూసుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీరతోటి వెచ్చని సెగపై చిన్నగా వేయించుకోవాలి. దాన్ని అడుగు మాడకుండా అలా ఇలా తిప్పుతూ గరిటెతోటి నెమ్మదిగా కుదుపుతూ ఉండాలి. అలా చేసిన తర్వాత కొంచెం పై మసాలా, గరం మసాలా వేసుకొని కొంచెం కారం కూడా దానికి వేసేసి ఈ రెండింటి మిశ్రమాన్ని మంచిగా కలిగి తిప్పిన తర్వాత మనం కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చేప గుడ్లను దాంట్లో వేయాలి. అలా వేయించిన తర్వాత మొత్తం ఆ మసాలా అంతా దాన్ని పట్టేలాగా శుభ్రంగా కలుపుకున్న తర్వాత దాన్ని దానికి మొత్తం ఎక్కడ ఖాళీ లేకుండా కుదపడానికి ట్రై చేయాలి. మొత్తం అంటిన తర్వాత దాంట్లో వాటర్ వేసుకొని దానికి కొంచెం సరిపడినంత మనకి, ఎందుకంటే ఉడకాలి కదా, ఉడికిందని పెట్టుకొని ఇలా తెరలే వరకు ఉడికించుకుని కొంచెం లై లైట్గా చింతపులుసు వేయాలి. చింతపులుసు వేసిన చేప గుడ్లు ఫ్రై చూసారా ఎలా కూడా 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 అంటూ ఊడిపోతుందో. ఎలా ఉడికిన దాన్ని చిన్నగా కొంచెం అలా ఇలా తిప్పుకుంటూ ఎక్కడన్నా పచ్చి ఉన్న దగ్గర కూడా బాయిల్ అయ్యేలాగా ఉంచుకొని చిన్న చిన్న పీసులుగా అట్ల కాడతోటి కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న గుడ్ల ఫ్రై ఎలా ఉడుకుతుంది, ఎందుకంటే ఇది ఆయిల్లో ఫ్రై చేస్తే, రోస్ట్ లాగా చేస్తే ఎవరికైనా నలకడానికి ఇబ్బందిగా ఉంటుంది. ముసలి వాళ్ళు తినాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఒక కర్రీ టైప్లో వచ్చినట్టుగా వచ్చి జన జన అంటారు మా సైడ్ అయితే, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చెప్పండి. మనకి ఈ విధంగా ఉన్న జన చాలా నీట్గా వస్తుంది. బాయిల్ ఎక్కువగా అయ్యి మనకి తినడానికి చాలా రుచిగా వస్తుంది. చింతపులుసు కూడా యాడ్ అవుతుంది కదా, ఎలాంటి నీచు వాసన అలాంటివి ఏమీ లేకుండా చాలా నీట్గా చాలా టేస్టీగా తయారవుతుంది. ఇదే జన ఫ్రై, చేపల గుడ్డు ఫ్రై. చూసారా ఎంత ఈజీగా అయిందో. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ఎప్పుడు కూడా చేపలో జన ఉంది వద్దు అని అనకుండా ఇంటికి తెచ్చుకొని మరీ ఫ్రై చేసుకొని తినేస్తారు.